ఏమైంది మేడం?
పాము వచ్చింది, పాము వచ్చింది.
ఏమైంది? చూడరా.
పాము రావడం ఏంటి? ఆడపిల్ల నిద్రపోతుంటే మహేష్ బాబు పవన్ కళ్యాణ్ కళ్ళకు రావాలి కానీ.
అంతేగాని ఇలా పాములు తల్లులు రావడం ఏంటా?
షటప్! కల కాదు, నిజంగానే పాము వచ్చింది. ఇక్కడ కాటు వేయబోయింది.
ఇక్కడ
రాత్రులు పొట్టి షెడ్డీలు వేసి పడుకుంటే మనుషులకే మతిపోతుంది.
ఇక జంతువుల పరిస్థితి ఏంటి? వచ్చింది మగపామే అయి ఉంటది.
నీకు నవ్వులాటగా ఉందా? నేను చెప్పేది నమ్మండి.
సరే మేము నమ్మాం, మీరు హ్యాపీగా పడుకోండి మేడం. పదండి.
మీకు తోడు ఉంటారు, పడుకుందాం రండి.
పావతలికి.
తోడంటేనే కొడుతుంది, మన ఫీలింగ్స్ చెప్తే చంపేస్తుందేమో.
ఒళ్ళు జిల్లు మనడం లేదా?
కాలు పుండు పడేట్టు ఉంది.
ఓసే నీకు అసలు మూడే రాదా?
అమ్మా
వామ్మో, ఏంటిది?
ఫస్ట్ పేజ్లో మ్యాటర్ చదువు.
వాడి గోగడం తప్ప చదవడం రాదు.
ఒరే నిన్నొక్క తన్ను తన్ను.
అయ్యో కొట్టాలేవు,
రేపు శిల్పారామంలో ఫ్యాషన్ పెరేడ్ జరుగుతుంది. అందులో ఎలాగైనా నేను పార్టిసిపేట్ చేయాలి. దానికి నువ్వేం చేస్తావో నాకు తెలీదు.
ఏది అందులో అందరూ వంకరగా నడుస్తుంటారు, ఆ వంకర నడక మీకు వచ్చా?
అవసరం లేదు. చెడ్డీలో ఐస్ ముక్కేసి అనుకో, ఆటోమేటిక్గా వంక నడక వచ్చేస్తుంది.
ఏ, దాన్ని క్యాట్ వాక్ అంటారు. ఎలాగైనా అందులో నాకు ఎంట్రీ కావాలి, అర్థమైందా?
తప్పుతుందా? ఎక్స్గ్రేషియా
ఎక్స్గ్రేషియా.
అంటే అది సినిమా పేరా?
కాదే, నేను పోతే నీకు వచ్చే డబ్బులు.
ఎప్పుడు పోతావు?
ఇప్పుడే పోతా.
Oh my God! I got it! ఏయ్, ఆ అమ్మాయిని ఇంకోసారి రమ్మను. Yes, yes. Now the final winner is Miss Honey.
Oh, however, I'm feeling great now. Oh, thank you.
Excuse me, would you mind spending the night with me?
With pleasure.
నిన్ను సెలెక్ట్ చేసింది నేనే తెలుసా?
తెలుసురా స్టూపిడ్. నేను నిన్ను సెలెక్ట్ చేసుకున్నానని నీకు తెలీదు.
I like it.
అంత నచ్చానా?
చచ్చేంత. Come on. <laughs> You want music?
శివవెత్తిన నాగు, బలవెత్తిన నాగు, భగవత్తిన నాగు, ఇది పున్నమి నాగు.
శివమెత్తిన నాగు,
My God, భయంకరమైన పాము కాటు వల్ల ఇతను చనిపోయాడు.
హలో నేను మధుని.
హలో డేవిడ్ భయ్య,
విజయ్ పాంకర్ చచ్చిపోయాడా?
What? Vijay Pankar చచ్చిపోయాడా?
అప్సెట్ అవ్వకండి మేడం, వదిలేయండి.
అప్సెట్ అవడం ఏంటి?
దిగులు పడకండి మేడం, దాని గురించి మర్చిపోండి మీరు.
దేని గురించి?
అదేనండి, ఆ ఫ్యాషన్ షో కండక్ట్ చేసిన వాడు మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్తున్నాడుగా, పాపం వాడే పైకి పోయాడు.
వాట్? చచ్చిపోయాడా? ఎవరు చెప్పారు?
చంపడం ఏమిటండి?
ఏం లేదు, చచ్చాడుగా చచ్చాడుగా.
ఏమండోయ్, సాక్షి పేపర్ సాక్షిగా చచ్చాడు.
పాము కాటు వల్ల మరణించిన పారిశ్రామికవేత్త.
అరే దీనికి ఏమైనా మెంటలా?
నేను చంపలేదా? పాము కాటు వల్ల చనిపోయాడా? అసలేం జరుగుంటుంది?
సొంఠల్లారా, ఇన్ని రోజులుగా ఆ నాగు ఉనికి దొరకలేదంటే ఆ కారణం ఏమిటో ఇప్పుడు అర్థమైంది. మీరు మణిపెట్టిన కన్యనే నాగు ఆవహించిందిరా.
మరి ఇప్పుడు
తెలిసిందిగా, ఆ కన్యను పట్టుకురండి.
అలాగే తల్లి. విజయ్ పాము కాటు వల్లే చనిపోయాడు. ఇది అతని డెత్ సర్టిఫికేట్.
అసలు ఏం జరిగిందిరా?
ఆ మణిపెట్టిన అమ్మాయిని తీసుకుని గెస్ట్ హౌస్కి వెళ్ళాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియలేదు.
రే మధు, ఆ అమ్మాయి ఎవరు, ఎక్కడుంటుంది? పుట్టు పూర్వోత్తరాలతో సహా నాకు కావాలి.
ఏట్రా ఒక్క ఎధవ రావటం లేదు.
ఎలా వస్తారు సార్? కిందేమో పైకి దారి అని బోర్డు పెట్టాం, పైకి వచ్చాక పరలోకం అని మీ నేమ్ ప్లేట్ పెట్టాం. ఇది చూసిన తర్వాత పోవాలనుకునేవాడు తప్ప రావాలనుకునేవాడు అవ్వడం రాడు. సార్ కస్టమర్ వచ్చారు, కస్టమర్ వచ్చారు.
కస్టమర్స్ కాదురా ఎధవా, పేషెంట్స్ అనాలి.
Good morning sir.
ఆడా మగా కలిసి వచ్చారు, మీలో ఎవరు మాడా?
అంటే అది అది ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు సార్.
పర్లేదు, నోటితోనే చెప్పు.
అయితే నేను చెప్తాను సార్. మా వాడు కాపురం బెడ్రూమ్ లో అంతా వన్ వే నుంచే నడుస్తుంది. పాప చూస్తే ఇలా ఉంది కానీ సెల్ ఛార్జింగ్ వీక్. మా వాడి సెల్లో ఛార్జింగ్ ఎక్కువై బ్యాటరీ పగిలిపోతుంది సార్.
సేమ్ మా సార్ కూడా అదే ప్రాబ్లం, కాకపోతే మీకు ఈవిడ వైపు నుంచి, ఆయనకు ఆయన వైపు నుంచి.
అప్పుడు మీరు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళారు?
షాటా, ముందు అమ్మాయికి పదును పెట్టాలి. ఒకసారి నా దగ్గర పడుకోబెట్టు.
అంటే బల్లా మీద పడుకోబెట్టాలి కదా సార్.
ఏమ్మా, నా వేలుతో నీ బుగ్గ మీద నొక్కితే ఎలాగుంది?
చాలా చికాగ్గా ఉంది.
గుడ్నెస్.
అలాగా ఉంటది.
ఇక్కడ నొక్కితే My God.
కంపరంగా ఉంది.
ఇక్కడ
ఇక్కడ నుంచి మావాడు నొక్కుతాడు సార్.
Please go ahead.
నొక్కు నొక్కు, నొక్కంగానే నా రాజా అనాలి. నొక్కు.
ఇక్కడ నొక్కితే ఎలా ఉంది?
నీ బొందలా ఉంది.
ఇక్కడ నొక్కితే ఎలా ఉంది?
కితకితలుగా ఉంది.
ఇప్పుడు ఇక్కడ అబ్బా సార్.
It's okay. ఈ పిల్ల ప్రాబ్లం నాకు అర్థమైంది. ముందు నీకు వయా ఆగ్రా ఇస్తున్నాను. ఈ మధ్య జనం ఢిల్లీకి వయా ఆగ్రానే వెళ్తున్నారు.
వయాగ్రా.
వయాగ్రా.
ఓ వయాగ్రా.
ఓ వయాగ్రానా?
Yes yes. దీన్ని అమ్మాయి ముఖం మీద ఊదు.
ఊదాక
నీ పౌడర్ పైకి లేస్తుంది. ఆ అమ్మాయి నీ వెంట పడుతుంది.
Sir thank you sir.
All the best.
వస్తాం సార్.
ఏయ్
ఈ రోజు నీ ఆడతనానికి నా మగతనానికి సవాల్. మంచం మంచం ఇరిగిపోవాలి, చాప చినిగిపోవాలి. జై కాశ్మోరా, దేవతలారా దీవించండి.
ఇటు ఇవ్వండి, నేను పెడతాగా. అబ్బా, ఆ ప్యాంట్ ఇవ్వండి, ప్యాంట్ నేను పెడతా.
అరే, ఆగే. అయ్, ఉండే.
ఏంట్రా మళ్ళీ గోకిందే?
కాదురా, దీని హై వోల్టేజ్ నేను తట్టుకోలేకపోతున్నాను.
ఓ అదే, ఇన్నాళ్ళు కరెంట్ లేదు కరెంట్ లేదు అన్నావు, తీరా కరెంట్ వచ్చాక పవర్ కట్టు పవర్ కట్టు అంటే ఎలా? ఆవిడ వెళ్ళిపోతుంది.
ఒకప్పుడు నువ్వు వచ్చినందుకు మేము చాలా బాధపడ్డాం, ఈ పిల్లేంటి ఇలా తగులుకుందని. కానీ నువ్వు ఇప్పుడు వెళ్ళిపోతుంటే చాలా బాధేస్తుంది.
అంతే బాబు, ముందు వచ్చిన కరెంట్ కన్నా తర్వాత వచ్చిన జనరేటర్ ఇంట్రెస్ట్ అని.
ఒరే, నువ్వు ఆగరా.
Don't worry, అప్పుడప్పుడు వస్తూ ఉంటాను.
నీకోసం మా తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయి.
ఎవర్రా?
రే, ఎవరా నువ్వు?
పద.
ఏమైంది? గాల్లో ఎగిరెగిరి తంతోంది.
మీ అమ్మ పూనిందే, నోరు మూసుకో.
మేడం ఏమండి, లేకండి మేడం, లేకండి, లేండి లేండి. ఓకేగా అండి.
ఏమైంది? వీళ్ళందరినీ ఎవరు చంపారు?
వామ్మో, చంద్రముఖి కజిన్ సిస్టర్లా చేయాల్సింది చేసి ఇప్పుడు ఏమైందని అడుగుతున్నావు అమ్మా?
అసలు మీరేం మాట్లాడుతున్నారు?
మాకు పిచ్చెక్కి ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. ఇదిగో నువ్వు పని చేయి, నువ్వు లోపలికి వెళ్ళి డ్రెస్ మార్చుకుని రా, మనం ఓ చోటుకి వెళ్దాం.
ఎక్కడికి?
నీ చెప్తాగా, నువ్వు లోపలికి వెళ్ళి మార్చుకుని రా. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
బయటికి వెళ్దా ఉన్నావు, మామూలుది కాదురా.
అది తెలుసుకోవడానికే భూత ప్రేత పిశాచ భేతాళ ఓ మంత్రగత్తె దగ్గర తీసుకెళ్తాం.
ఆ నాగు పగతో రగులుతోంది. వాళ్ళిద్దరినీ చంపినట్టు మిమ్మల్ని చంపుతుంది. వెళ్ళండి, జాగ్రత్తగా ఉండండి. ఆగండ్రా. హట్! ఏయ్, ఈ తాయెత్తు కట్టుకోండి. ఆ సర్పం మీ దరి చేరదు.
రేయ్, కట్టుకోరా. నాకక్కర్లేదు.
కట్టుకోరా సుంఠ, లేదంటే చస్తావు.
క్షమించమ్మా, పాముల వల్ల నాకేం కాకూడదని నా బాడీకి పాయిజన్ అలవాటు చేశాను.
ఆ నాగు నుంచి నీకు ముప్పు లేదురా.